హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి తొలి ఏకాదశి స్పెషల్ prasadam పేలపిండి, పేలాల పిండి అని కూడా అంటారు. అయితే దీనికి ముందుగా కావాల్సినవి జొన్నలు. నేను ఇక్కడ తెల్ల జొన్నలు తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి 1 కప్ తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కడాయి పెట్టుకోవాలి. సో మందంగా ఉండాలి అండ్ హీట్ కూడా బాగా రావాలన్నమాట. హీట్ బాగా వచ్చిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకోండి, మొత్తం ఒక్కసారి వేసుకోవద్దు. కొంచెం వేసుకొని ఇలా తిప్పుతూనే ఉండాలి. ఆ జొన్నలకి మొత్తానికి వేడి రావాలి. ఆ వేడి వస్తేనే అప్పుడు అవి పొంగుతాయి, పగులుతాయి అన్నమాట, పేలాల్లాగా మారుతాయి. వేడి సరిగా లేదు అంటే మాత్రం అవి పేలవు. మీకు టైం ఉంది అనుకుంటే జొన్నల్ని కొంచెం ఉడకపెట్టుకొని అవంతా మళ్ళీ నార్మల్గా డ్రైలోకి రావాలి. ఆ డ్రై అయిన తర్వాత ఇలాగ మనం పేలాలు చేసుకుంటే ఇంకా బాగా వస్తాయి. కాకపోతే కొంచెం 6 అవర్స్ అన్నా డ్రై అవ్వాలి. టైం లేదు అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో చేసేసుకోండి. ఇప్పుడైతే చూసారు కదా, పేలాలు స్టార్ట్ అవుతున్నాయి రావడానికి. ఇంకా మూత పెట్టేసుకోండి. మధ్యలో ఒకసారి కడాయిని కొంచెం కదపండి. ఇవైతే నార్మల్ జొన్నలే, మనమేమి ఉడకబెట్టి కానీ లేకపోతే నార్మల్గా నానబెట్టి అలా ఏం చేయట్లేదు. సో నార్మల్గా టైం లేదు అనుకుంటే ఇట్లా చేసేసుకోండి. చూసారు కదా, బాగానే వచ్చాయి. కాకపోతే కొన్ని జొన్నలు ఉండిపోయినాయి కదా, అవి ఏం కాదు, అవి కూడా వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. అవి కూడా అన్నిటికీ వచ్చే ఉన్నాయి, కాకపోతే కొంచెమే వచ్చినాయి, ఫుల్గా రాకుండా. ఇలాగ prasadam లానే కాకుండా కొంచెం ఉప్పు, కారం, బటర్ వేసేసుకొని అలా స్నాక్ లాగా కూడా తినేయచ్చు. ఇవైతే ఇప్పుడు ప్రసాదానికి కదా. ఇప్పుడు ఇంకా వీటిని పొడి చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకోండి, పెద్ద జారే తీసుకోండి. ఇప్పుడు ఈ పేలాలన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. దీనిలోకే 3 యాలకులు కూడా తీసుకుంటున్నాను. యాలకులు కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. సో 3 యాలకులు వేసుకుంటున్నాను, 3 సరిపోతాయి ఈ క్వాంటిటీకి అయితే. దీన్ని కొంచెం బరగ్గా పట్టుకోవాలి, ఒక్కసారి 2 సార్లు తిప్పితే సరిపోతుంది. సో చూసారు కదా, ఇదంతా కూడా ఇప్పుడు ఆ బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్తో 1 కప్పు వరకు బెల్లం తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం గ్రైండ్ చేసిన పిండి ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. అది కూడా వేసుకొని ఒకసారి తిప్పితే సరిపోతుంది. బెల్లం అంతా కూడా కలిసిపోతుంది అనమాట. కలిసిపోయి మనకి ఇలా పొడి పొడిగా వస్తుంది. ఒట్టి బెల్లం వేసారంటే అది మొత్తం గడ్డలాగా అయిపోతుంది, ఈ పిండిలో కలవదు. అందుకోసమని పిండితో పాటుగా వేసుకోవాలి. prasadam అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, పొడి పొడిగా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఒక గిన్నెలో వేసేసి స్పూన్ వేసిస్తే చక్కగా తింటారు. చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.